నిజామాబాద్ డిస్టిక్.
ఓకే.
మన ప్రస్తుతం నేను ఎక్కడున్నా అంటే బోధన్ బోధన్ మండల్.
ప్రాబ్లం ఏంటి సార్?
ఇప్పుడు ఇక్కడ ఇసుక అనేది పర్మిషన్ లేకుండా ప్రధాన రహదారి గుండా పోతుంది మేడం.
ఇసుక తెచ్చేస్తున్నారా?
వందల సంఖ్యలో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఒక గోడౌన్, ప్రైవేట్ గోడౌన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఓకే, బోధన్లో ఎక్కడ?
బోధన్ మండల్ పెంట శివారు,
ఓకే. విలేజ్ పేరేంటి?
పెంట పెంట గ్రామ శివారు ప్రాంతంలో బంగారు మైసమ్మ తల్లి గుడి పక్కన.
పెంటకలనా?
పెంట,
పెంటకలనే కదా?
అవును మేడం.
అక్కడ అదేమైనా గుర్తులు ఉన్నాయా?
బంగారు బంగారు మైసమ్మ తల్లి గుడి తల్లి గుడి పక్కన,
ఏమైనా బంగారు మైసమ్మ టెంపులా?
టెంపుల్ గుడి పక్కన ప్రైవేటు ఒక గోడౌన్ నిర్మాణం జరుగుతుంది మేడం. అక్కడ ఏ వేబిల్ లేకుండా, వితౌట్ పర్మిషన్ లేకుండా వందల సంఖ్యలో ఇసుక డంపింగ్ అవుతుంది. ఇసుక ఇప్పుడు పోతుంది మేడం.
ఓకే, మీ పేరు?
నా పేరు అశోక్ కాంబ్లే. నేను ఇప్పుడు వీడియోలు కూడా తీసుకున్నా మేడం. ఎంఆర్ఓ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి ఫోన్ చేశాను, పర్మిషన్ లేదని చెప్పారు. పోలీస్ శాఖ ద్వారా మేడం, పోలీస్ శాఖ ద్వారా అది ఆఫ్ చేయాలా మేడం.
ఓకే ఓకే ఓకే
అక్కడ ఉన్నదానికి కూడా సీజ్ చేయించే విధంగా సిపి గారికి మీ ద్వారా విన్నవిస్తున్నా మేడం.
ఓకే సార్, అక్కడ పోలీస్ స్టేషన్లో
కొడిగిరి మండలం వస్తుంది.
మేడం ఇక్కడ మూడు శివాలు కలిసి ఉన్నాయి, బోధనే వస్తుంది, బోధనే.
ఓకే సార్, మేము ఇన్ఫార్మ్ చేస్తాం. బోధన్ పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వస్తే మాట్లాడండి.
Okay, thank
తొందరపడకండి, పోలీస్.
okay thank you.
కాదు కదా.
ఇక నేను కలవ నాకు కలవడం ఏమున్నా సార్, నేను ఒక బాధ్యత గల పౌరునిగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా అక్కడ జరుగుతున్న దాన్ని మా మీ నంబర్ లేకపోవడం వల్ల హండ్రెడ్ డయల్ చేయాల్సి వచ్చింది సార్. అది అక్కడ జరుగుతుంది. మీ పోలీస్ వ్యవస్థ ద్వారా అంటే మీకు సమాచారం ఇస్తున్నాం సార్, అంతే. ఇల్లీగల్ ఇల్లీగల్ పర్మిషన్ లేకుండా ఇల్లీగల్ నడుస్తున్నాయి కాబట్టి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి మాట్లాడిన తదుపరి హండ్రెడ్కి డయల్ చేయడం సరే సార్.
ఓకే ఓకేనే. యాక్చువల్లీ అది ఓకే, మంచి పని చేసినావు. ఆ ఇసుక ఇసుక అనేది ఉసుక అనేది ఎంఆర్ఓనే, ఆర్డీఓ ఎంఆర్ఓ.
అవు
సరే, ఆ ఎస్ఐ గారికి చెప్తానా.
okay sir, thank you sir, నమస్కారం సార్.
నమస్తే.
సార్ ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా పెంట శివారు తోమలెడిగి మార్గ మధ్యంలో, అదేవిధంగా ఎత్తొండ క్యాంపు వెళ్లే మార్గంలో అమ్మవారు బంగారు మైసమ్మ తల్లి మందిరం వద్ద ఓ ప్రైవేటు ఏదో నిర్మాణం జరుగుతుంది. ఏం జరుగుతుందో తెలియదు. ప్రైవేటు ఒక పెద్ద ఏదో నిర్మాణం కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ.
విషయం ఏంటంటే రోడ్ మీదే ఉన్నాం మీడియా, ఇక్కడ మీడియా కవరేజ్లో భాగంగా రోడ్ మీదే ఉన్నాం. ఆ ఆవరణలో మేము పోలే. ఎందుకంటే ఇవాళ రేపు ఏముందంటే ఆవరణలో ఏ కొంచెం కనిపించినా రిపోర్టర్లు పైసలు అడిగిర్రు, డామినేట్ చేసిర్రు అని ఆవరణ పోతే అక్కడున్న బడా పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి చేసి అలాంటి కేసులు చేసే అవకాశాలు ఉన్నాయి. గతంలో మా మీద అయినాయి కాబట్టి ఇక్కడ ఈ గుడి కాడనే రోడ్డు మీదనే, ప్రధాన రోడ్డు మీదనే కవరేజ్ చేస్తున్నామండి. లోపల కూడా పోలే. ఎందుకంటే డబ్బున్న వారు పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి చేసి ఏమైనా చేస్తారు కేసులు. అలాంటి ఉత్తుత్తి కేసులు మా మీద అయినాయి కాబట్టి అందుకే రోడ్డు మీద ఉండి ఈరోజు ఇక్కడ న్యూస్ కవరేజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఒక ఉదాహరణ అంబెం రైస్ మిల్ విషయంలో, ఖాళీ వార్తా విషయంలో వార్తా విషయంలో న్యూస్ కవరేజ్ కోసం పోతే ఆ ఆ న్యూస్ సీసీ ఫుటేజ్ తీసుకొని డబ్బులు తీసుకున్నారని మా మీద ఏ త్రీ చేశారు. అసలు విషయం ఏం జరిగింది? అక్కడ ఏదైతే రైస్ మిల్ ఓనరు ఏదైతే రైస్ మిల్ ఓనరు ట్రాన్సాక్షన్ చేసిన ఏదైతే డబ్బులు ఎవరికి పోయినాయండి? సార్లకు పోయినాయి. ఎవరికి పోయినాయి? పోలీస్ సార్లకు పోయినాయి. ఎస్ఐ నీరి సార్ తీసుకున్నట్టు దాంట్లో రూమర్స్ ఉన్నాయి. గవ్యాన్ని నిడిసబెట్టి రిపోర్టర్ మీద కేసులు చేసిరు, A one A two A three. సరే, అది పక్కన పెట్టండి. ఇది మామూలే, రిపోర్టర్ మీద నిందలు వేయడం, కేసులు చేయడం. అందులో భాగంగా ఈరోజు మేము ఆవరణలో పోకుండా ఇలాంటివి జరిగినాయి కాబట్టి రోడ్డు మీదే ఉన్నాం. అయినా అయినా జరిగే అవకాశాలు ఉంటాయి, కేసులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అది పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద ఆసాములు, డబ్బున్న వాళ్ళు ఏమైనా చేస్తారు. అట్లాంటివి జరిగినాయి కాబట్టి జరుగుతాయి కూడా మా అన్నది ఒక రీజన్. సరే, ఇప్పుడు ఈ విషయం, ఇప్పుడు ఈ పెంట శివారు విగ్రహం వద్ద జరుగుతున్న కన్స్ట్రక్షన్లో వందల సంఖ్యలో ఇసుక డంప్ ఉంది, మొరం నడుస్తూ ఉంది. మరి ఇసుక డంపు ఇటు సుంకిని కానీ ఇటు మందర్న నుంచి వస్తున్నది అనేది ప్రధాన విమర్శ. పగలు రాత్రి అని తేడా లేకుండా ఇసుక వందల సంఖ్యలో డంప్ ఉంది. సరే, డంప్ ఉంది. పొతంగల్ ఎంఆర్ఓ గారికి అడిగితే మా పర్మిషన్ లేదు, మేము ఇయ్యలేదు పర్మిషన్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా కోటగిరి ఎంఆర్ఓ గారికి అడిగితే మా పర్మిషన్ లేదు, మా శివారు కాదు, మాకు తెలియదు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి బోధన ఎంఆర్ఓ గారికి అడిగితే మా మా నుంచి ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు, మా శివారులో ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనేది మాకు తెలియని తెలియదు అని బోధన ఎంఆర్ఓ చెప్తా ఉన్నారు. ఆర్డీఓ గారు కూడా ఏం చెప్తా ఉన్నారు, ఈ ఈ విషయం మాకు తెలియదు, సంబంధిత ఆఫీసర్లు చెప్తామని చెప్తా ఉన్నారు. మళ్ళీ జేసీ గారు కూడా చెప్పడం జరిగింది, వారు కూడా ఈ కన్సల్టింగ్ ఆఫీసర్లకు చెప్తామని చెప్పారు. సరే, Kotagiri M R O, Pothangal M R O, Bodhan M R O, R D O గారు పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నప్పుడు వందల సంఖ్యలో ఈ- ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రైవేటు దగ్గర ఏ విధంగా డంప్ ఉంటాయండి? అంటే ఇది ప్రజల ప్రశ్న, ఏ విధంగా డంప్ ఉంటాయి? పగలు రాత్రి అని తేడా లేకుండా వందల సంఖ్యలో ఈ రోజు ఇసుక డంప్ ఉన్నది. ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అంటే దీనికి ఏంది రీజన్ ఏంది అనేది ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. అధికారులు ఇయ్యలే. అధికారులు ఇయ్యనప్పుడు వందల సంఖ్యలో ఈరోజు ఇక్కడ డంప్ ఏ విధంగా వచ్చింది? సరే, ఇది ఇల్లీగల్ అయితే ఇల్లీగల్ అయితే మళ్ళీ ఆఫీసర్లు దీన్ని సీజ్ చేస్తారా? సీజ్ చేయాలని ప్రజలు అంటున్నారు. ఎవరి పర్మిషన్ లేనప్పుడు, ఎవరి అనుమతులు లేనప్పుడు, ఇసుక వందల సంఖ్యలో డంప్ ఉన్నప్పుడు సామాన్య సామాన్య ప్రజానీకం ఒక ఐహెచ్ఎల్ కోసం, ఒక చిన్న పనుల కోసం ఇసుక తెస్తే వారి మీద ప్రతాపం చూపి, జులుం చూపించి, కేసుల పేరుతోటి ఎంఆర్ఓకు రాసి, పోలీస్ వ్యవస్థకు రాసి హంగామా హంగామా చేసే అధికారులకు వందల సంఖ్యలో ఈరోజు డంపు కల్లారా ప- పగలు రాత్రి అని తేడా లేకుండా కనిపిస్తా ఉంటే ఇది డంపు సీజ్ చెయ్యరా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయినా ప్రజలు ఏమంటారు అంటే సీజ్ చెయ్యరు, ఎందుకంటే బడాబాబులు, రాజకీయ అండదండలు ఉన్న వారికి ఆ, అన్నీ ఉంటాయి, ఇది సీజ్ చెయ్యరు అని స్పష్టంగా చెప్తున్నారు. మరి ది- ఈ ఈ ఇప్పుడున్న ఆ, ఆఫీసర్లు, వివిధ శాఖలకు చెందిన ఆఫీసర్లు మళ్ళీ దీన్ని సీజ్ చేయడంలో అత్యుత్సాహం చూపుతారా? దీనికి చర్యలు తీసుకుంటారా? ప్రజలకైతే నమ్మకం లేదండి, వదిలిపెడతారు. ఆ, సమయ శాఖ అధికారులు లోపల పైసలు తీసుకున్నారనేది మాత్రం అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ ప్రజల యొక్క అనుమానాలు ఆ, తేట తెల్లం చేయాలంటే ఆఫీసర్లు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఆ, డంప్ ఉన్న ఈ ఇసుక విచారణ చేసి నిజంగా ఆ, ఇది ఇల్లీగల్ అయితే దీని మీద సీజ్ చేసి చేస్తారా? ప్రజల యొక్క మన్ననాలు పొందుతారా? ఏది నిజం అనేది ఈ రోజు మీడియా ఇక్కడ కవర్ చేయడానికి వచ్చింది. ఇందులో భాగంగా మీడియా కూడా రోడ్డు మీదనే మ- మర్రి మైసమ్మ ఒక దేవుడు సాక్షిగా లోపట ఆవరణలో పోకుండా రోడ్డు మీదనే న్యూస్ కవర్ చేయడం జరిగింది. ఎందుకంటే లోపల పోతే ఏదేదో రుమార్స్ చేసి పోలీస్ వ్యవస్థ మీద ఒత్తిడి చేసి ఆ, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా అత్యుత్సాహం చూపి ఆ, ఉల్టా ఉల్టా పల్టా కేసులు చేసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి అలాంటివి చేస్తారని ఈరోజు ఇక్కడ నుంచే ఒక న్యూస్ కవర్ చేయడం జరిగింది. ఏది ఏమైనా దీనికి ఆ, రెవెన్యూ శాఖ, మైన్ శాఖ, వివిధ శాఖలకు చెందిన వారు ప్రజలకు ఉదాహరణ చెప్ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ, ఎలాంటి అనుమతులు లేకుండా వందల సంఖ్యలో డంప్ ఉన్న ఇసుక మీద చర్యలు తీసుకుంటారా, దీన్ని సీజ్ చేస్తారా, ఆ, ఎదురు చూడాలని ప్రజలు కోరుతున్నారు. Ashok Kamble reporter sir, Ashok Kamble sir. Nizamabad, Kamareddy రెండు జిల్లాల బ్యూరో సార్. ప్రజావాణి చేస్తాను. ఇంకా ఎన్హెచ్ ఎన్హెచ్ ఛానల్ కూడా చేస్తాను సార్. నేను ఎన్హెచ్ ఛానల్ చేస్తాను సార్. ఎక్కడ ఇప్పుడు వేరే దగ్గర ఉన్నా సార్. సార్, ఇక్కడ నిజామాబాద్ సార్ ఏమైనా నంబర్ ఉంటే.
ఏదైనా ఒకటి ఇవ్వండి సార్, బై లక్లో తగ్గితే తగ్గుతుండొచ్చు.
ఏం ప్రాబ్లం ఏంది?
ఏం లేదు సార్, ఇది ఇసుక డంపు విషయంలో పర్మిషన్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి వివరణ కోసం.
ఏడా ఏడా ఇసుక ఏడా?
ఈడ పెంట శివారు ఒక ప్రైవేట్ గోడౌన్ కడుతున్నాం సార్ ఇక్కడ.
పెట్టకూడదా?
పెంటకుడు సార్, ప్రైవేట్ గోడౌన్ కడుతున్నారు సార్. ఆ ప్రైవేట్ గోడౌన్ భాగంగా ఇసుక డంపు ఉంది సార్ పెద్ద సంఖ్యలో
సరే, నెంబర్ మెసేజ్ పెట్టు.
సార్. Thank you sir, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ క్షమించాలా, కొంచెం ఒక చిన్న క్లారిఫికేషన్ ఫోన్ చేశాను సార్. నా పేరు అశోక్ కాంబ్లే, నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ సార్. నేను సార్ సార్ క్షమించాలా సార్, ఈ సెలవు దినంలో ఒక చిన్న <laughs> అంటే మీకు ఇది ఏం లేదు సార్, ఒక చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే ఇందాక ఇక్కడ ఒక ఇసుక డంపు విషయంలో కోటగిరి ఎంఆర్ఓ సార్ గారికి, మళ్ళీ అక్కడ కొత్తంగల్ ఎంఆర్ఓ గారికి, బోధన్ ఎంఆర్ఓ గారికి మాట్లాడడం జరిగింది సార్.
చెప్పండి అండి.
ఇప్పుడు ఒక ఒక ప్రైవేటు ఒక గోడౌన్ కడుతున్నట్టు ప్రజల ద్వారా వచ్చిన సమాచారం సార్. అయితే ఇక్కడ రాత్రిపూట మందర్న సుంకిని నుంచి వందల సంఖ్యలో, అంటే వందలు వందల కంటే ఎక్కువ సంఖ్యలో ఇసుకలు డంప్ చేసింది సార్. నిర్మాణంలో భాగంగా పెద్ద ఎత్తున నిర్మాణం జరుగుతుంది సార్. అయితే ఇప్పుడు ఈ ముగ్గురు డిపార్ట్మెంట్ సంబంధించిన ఎంఆర్లు అయితే మాకు మేము పర్మిషన్ ఇవ్వలేదు, అసలు మాకు విషయమే తెలియదు అంటున్నారు సార్.
ఓకే ఓకే
తెలియనప్పుడు ఇక్కడ డంప్ అయితే భారీ సంఖ్యలో ఉంది సార్. మొరమేమో రాయకూరు ఈ చుట్టుపక్కల మొరం అయితే రాత్రి పగలు నడుస్తున్నాయి సార్ ఇక్కడ పెద్ద ఎత్తున. అంటే ఇది ఈ విషయము ఒకసారి అంటే ప్రెస్ పరంగా కవర్ చేయడంలో భాగంగా మీ వివరణ భాగంగా ఫోన్ చేయడం జరిగింది, మీ దృష్టికి తేవడం జరిగింది సార్.
ఓకే ఓకే.
సార్
లేదండి, మేము వాటిని చర్య తీసుకుంటాం అట్లే.
సార్ ఇప్పుడు ఈ ఈ ఎంఆర్ఓలు సమ్ ఆర్డీఓ సార్ కూడా తెలియదు, ఈ పర్మిషన్ లేదు అంటున్నారు సార్. ఇది ఏమైనా సీజ్ చేసే అవకాశం ఉన్నాయి సార్ ఈ డంపులు?
కాదండి, వాళ్ళు వాళ్ళే వాళ్ళే చేయాలి కదా.
అదే అదే
చేస్తారు చేస్తారు.
Okay sir, thank you sir, నమస్తే సార్. సార్ బాగున్నారు సార్?
బాగుంది బాగుంది.
నేను అవును sir, Ashok Kamble sir.
అశోక్ భాయ్ నీదేనా వాయిస్? అవును, చెప్పు చెప్పు
Sorry sir, ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం ఫోన్ చేసినా మీరు బిజీ ఉండొచ్చు, క్షమించాలా?
చెప్పు చెప్పు. లేదు లేదు, చెప్పు. ఇవాళ జర ఇక కొంచెం బయట అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను కదా, హాలిడే కదా, చెప్పన్నా.
ఇలా హాలిడే సార్, మిమ్మల్ని ఇబ్బంది పెడితే సార్ క్షమించాలా సార్?
ఏ ఇబ్బంది ఏం లేదు, చెప్పు, నువ్వు చెప్పు కదా, చెప్పు.
ఏం లేదు సార్, ఇప్పుడు ఈ పెంట పెంట రోడ్లో ఒక గోదాం కడుతున్నారు సార్. ఇది
రోడ్లు గోదాం కడుతున్నారు, ఓకే ఓకే. ఇది అంటే బిఎస్ఎస్ గోదామా లేకుంటే ప్రైవేట్ గోదామా?
ప్రైవేట్ గోడామే అంటున్నాం సార్,
ఓకే ఓకే.
ప్రైవేట్ గోడామే అని అంటున్నాం.
అంటే ఎవరు కడుతున్నారు? అంటే అంటే డిపార్ట్మెంట్ నుంచి అంటే కూడా ప్ర- బయట ప్రైవేట్ వ్యక్తి కడుతున్నా
బయట ప్రైవేట్ వ్యక్తులు కడుతున్నారంట సార్ గోదాం.
గోదాం కోసమా? ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే మందర్న సుంకిని ఇసుక రాత్రిపూట ఒక వందల సంఖ్యలో ఒక కత్తి కొట్టున్నాయి సార్ ఇక్కడ ఈ ప్లేస్లో.
ఆ ప్లేస్లో
ఈ ప్లేస్లో అంటే ఈ నిర్మాణ ప్రదేశంలో ఇసుక అంటే ఇట్లా డంపులు మామూలుగా లేదు, అంటే పెద్ద కడుతున్నారు సార్ ఇది.
అదే. మ్మ్.
అయితే మాకు ప్రజల నుంచి కొంతమంది ఏం చేస్తున్నారు,
అంటే అది పెంటపూర్ శివార్లు వస్తుందా మరి ఇంకా వేరే రూరల్ ఏరియాలో వస్తుందా?
పెంటకూరు శివారే అనుకుంటా సార్ ఇది, పెంటకూరు శివారే.
అంటే మనం గోదాం కట్టింది అయితే మన ఎవరు చెప్పలేదు ఇంతవరకు.
నేను కోటగిరి అడిగినా సార్, కోటగిరి మేడంకి అడిగితే పెంట ఆల్రెడీ వాళ్ళకు ఒకసారి కంప్లైంట్ వచ్చిందంట. కంప్లైంట్ వస్తే వెరిఫికేషన్ చేస్తే శివారు పెంట అని చెప్తారు సార్, మేడం గారు చెప్పారు, ఎంఆర్ఓ గారు ఇప్పుడే. అయితే ఇక్కడ ఇక్కడ ఈ నిర్మాణ పనుల భాగంగా వందల సంఖ్యలో ట్రాక్టర్ల ఇసుక రైతుల నుంచి మొరం కూడా తప్పే ఉన్నది. దీనికి ఏమైనా పర్మిషన్ ఏమైనా తీసుకున్నారు సార్ మీ నుంచి? ఇక్కడ పర్మిషన్ రాదు.
మనకు అసలు తెలియదు లేదు యాక్చువల్లీ నువ్వే చేసినావు.
అచ్చా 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 అచ్చా.
కోటగిరి మండలం సంబంధించింది మనకు
కోటగిరి మేడం మాట్లాడండి సార్, అది మీ పరిధిలో అంటున్నారు సార్, బోధన పరిధిలో అంటున్నారు.
మా శివారు పరిధి అంటున్నా.
రాత్రిపూట మందర్న సుంకి నుంచి పెద్ద మొత్తంలో ఇసుక వస్తున్నారు సార్ ఇక్కడ.
సరే, ఒకసారి నేను నిఘా పెట్టిస్తే
సార్ thank you sir, నమస్తే సార్.
పెంటపూర్ శివార్లు ఉందా అది?
ఇక్కడ బంగారు మైసమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నారు సార్, పెంటపూర్ శివారి అంట. మేడం గారు ఆల్రెడీ వెరిఫికేషన్ చేసిరంట సార్. కోటగిరి మేడం గారు ఫిర్యాదు వస్తే వెరిఫికేషన్ చేస్తే అది బోధన అని చెప్పి ఆర్డీఓ గారు కూడా చెప్పారంట, మేడం గారు చెప్పారు. ఇప్పుడు
మరి అట్లా ఓన్లీ సుంకినంటే ఆలకి వస్తుందా, మొత్తం కలిపి వస్తుందా?
ఇసుక సుంకిని
మరి ఆడనే అప్పించిస్తే అయిపోతుంది, ఆడికి రానే రాదు.
వాస్తవమే సార్,
ఇంకో మాట, ఇప్పుడు ఏడికెళ్ళైతే వెళ్తుందో ఆడ ఇద్దరికి అందరు పెట్టిస్తే కదా డంపింగ్
రాకుండే కానీ ప్రజలు వల్ల వాస్తవమే సార్, అదైతే వాస్తవం,
డంపే పడది. ఆడికి పోతుంది నాలుగు నాలుగు
ఏ కరెక్టే సార్.
ఎడికెళ్ళి వెళ్తుందో అన్నీ మందు పెట్టిస్తే కదా వాడికి
మందు పెట్టేసి ఇటు రాదు కదా సార్, అది రాదు కదా.
చెంచాడు ఇసుక కూడా రాదు బయట.
ఇప్పుడు మన శివార్లో పడుతుందంటే ఆ శివార్ నుంచి వస్తేనే కదా శివార్లో పడుతుంది అది.
అదే ఇప్పుడు సుంకినంటే అంతే కదా అన్న, వాళ్ళు ఇవ్వకుంటే ఈయన వచ్చి ఎవరితో డంపింగ్ కదా.
అది మందర్న గురించి వస్తుందండి సార్, చూడండి సార్ కొంచెం sir. Thank you sir, thank you. బిజీలో ఉన్నా క్షమించండి మేడం, ఇలా సెకండ్ సాటర్డే అనుకుంటా.
చెప్పండి, పర్వాలేదు, చెప్పండి
ఓకే ఓకే, ప్రజల నుంచి వచ్చిన ఒక చిన్న క్లారిఫికేషన్ మీకు మీకు ఫోన్ చేస్తున్నా మేడం.
చెప్పండి.
ఇప్పుడే ఆర్డీఓ సార్ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు ఏం లేదు మేడం, ఇప్పుడు ఈ పెంట నుంచి వచ్చేటప్పుడు దోమలెడిగి పోయే రోడ్డు ప్లస్ ఈ ఎత్తొండ పోయే రోడ్లో ఒక బంగారు మైసమ్మ తల్లి గుడి ఉంది మేడం ఇక్కడ.
ఓకే.
నాకు తెలిసి ఇది ఎత్తొండ శివారి అనుకుంటా నేను మేబీ. అయితే ఇక్కడ ఒక గోదాం కడుతున్నారు మేడం, పెద్ద గోదాం కడుతున్నారు. దానికి రాత్రిపూట ఈ సుంకిని నుంచి ఈ మంద నుంచి పెద్ద మొత్తంలో ఇసుక వస్తుందంట మేడం. ఇసుక మాత్రం భారీ స్థాయిలో తప్పి ఉంది. దీనికి ఏమైనా పర్మిషన్ ఉందా మేడం? ఇక్కడ ఇసుకకి ఏమైనా పర్మిషన్ తీసుకు
ఇసుకకు అసలు మనకు సంబంధమే లేదు. ఇసుక పోతంగల్ వాళ్ళది. ఓకే.
కొత్తగా ఇసుక కానీ శివారు ఇక్కడ కడుతున్నారు కదా మేడం, శివారు రైస్ మిల్ కాబట్టి వీళ్ళు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా?
అది అది కూడా పెంట, అది మన ఆ, కోటగిరి మండలం పరిధిలో రాదనుకుంటా.
అంతకు ముందు కూడా కంప్లైంట్ చేసి నేను ఆర్ఐని పంపించి వెరిఫై చేయించాను. అది కొత్తగా పెంటలో కదా, అది అది మన కా- నా నా పరిధిలో రాదు.
అంటే మొత్తానికి ఇంతకుముందు మీకు కంప్లైంట్ వచ్చింది.
నాకు ఇది ఇది వరకే మన ఆర్డీఓ సార్ చెప్పారు. చెప్పినప్పుడు మేము వెరిఫై చేయించాము. అది నా పరిధిలోకి రాదు.
మొత్తం పోతాం కదా మేడం, ఇది పరిధి లేకుంటే బోధన?
పోదాం.
బోధన మేడం. ఓకే, సరే మేడం, thank you madam, నమస్కారం సార్. నేను అశోక్ కామ్లో రిపోర్టర్ మాట్లాడుతున్నా సార్.
చెప్పండి.
అయిందా సార్ భోజనం అయిందా సార్?
ఆ,
బోధనలో ఒక డివిజన్ పరిధిలో అయితే మీ సేవలు అద్భుతం అని ప్రజలు అంటున్నారు సార్.
ఆ, ఆ,
సార్ సేవలకు చాలా అప్రిషియేట్ చేస్తారు సార్ పబ్లిక్.
ఉమ్,
ఆఫీసర్లు అయితే అంటే ఆఫీసర్లు కూడా అంటే మన ఎంఆర్ఓ స్థాయి కానీ వాళ్ళు కూడా మంచి ఇదవుతున్నారు సార్, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఉమ్,
విషయం ఏం లేదు సార్, ఇక్కడ ఈ ఎత్తొండ దోమలెడిగి నుంచి పెంటకు వచ్చే రోడ్లో అంటే కోటగిరి శివారు అనుకుంటాము సార్.
చెప్పండి. ఓకే ఓకే.
మళ్ళీ ఇక్కడ పెంట శివారు కూడా కాకపోవచ్చు, కోటగిరి శివారే సార్. ఇక్కడ ఒక గోదాం కడుతున్నారంట సార్, అది నోటీస్లో ఉందా సార్?
ఆ, లేదు లేదు.
గోదాం కడుతున్నారంట. అయితే ఆ గోదాంకి సంబంధించి ప్రతిరోజు మందర్న సుంకిని
ఉమ్, ఓకే. ఉమ్,
మందర్న సుంకి నుంచి వందల ట్రాక్టర్ల ఇసుక, టిప్పర్ల ఇసుక రాత్రి పూట వస్తుంది సార్ ఇక్కడికి.
ఓకే ఓకే, నేను చూస్తాను, మాట్లాడతాను.
ఇప్పుడు స్పాట్లో సార్, ఇప్పుడు స్పాట్లో ఇక్కడ చూస్తే అంటే మేము లోపలికి పోలేదు సార్, మాకు లోపల పోయే అథారిటీ లేదు కాబట్టి మేము రోడ్డు మీద నిలబడి గుడికాడ మైసమ్మ గుడికాడ కూర్చొని చూసాం సార్. వాస్తవానికి అంటే కొంతమంది చెప్పడం ఎంతవరకు వాస్తవమో కాదని ఇక్కడ దూరం నుంచి చూస్తున్నాం సార్.
ఉమ్, ఉమ్,
వాస్తవానికి అయితే మస్తు తప్పి కొట్టున్నారు సార్ ఇసుక.
అవునా? ఆ,
మొరం అంటే ఈ రాయకూరు నుంచి వస్తున్నారు సార్. నా ఈ నైటు ఈ నైటు మామూలుగా ఉందా సార్ ఇసుక?
ఆ, ఆ.
ఇక్కడ ఇట్లా మామూలుగా లేదు సార్ ఇసుక.
ఓకే ఓకే, ఏరియా ఎక్కడ అది ఇప్పుడు?
అంటే ఒక ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడు ఈ ఇప్పుడు పెంట నుంచి ఇట్లా ఎత్తు పెంట నుంచి ఇక్కడ బంగారు మైసమ్మ గుడి ఉంటుంది సార్.
కరెక్ట్.
పెంట నుంచి ఇట్లా దోమలెరిగి పోయే రూటు ఇట్లా ఎత్తు ఎత్తొండకు పోయే టర్నింగ్, అక్కడ బంగారు మైసమ్మ తల్లి అంటే గుడి ఉంది సార్.
ఆ, ఆ,
ఈ గుడికి ఆనుకునే పెద్ద గోదాం కడుతున్నారు.
ఆ, ఆ, ఆ.
ఆ గోదాంలో ఇసుక మాత్రం మామూలుగా లేదు సార్.
ఓకే ఓకే, సరే సరే,
సార్ అది మొరం కూడా ఉంది, అదే కొంచెం మీ నోటీస్ చేద్దామని ఫోన్ చేశాను సార్.
నేను చెప్తా. ఆ, సరే సరే.
ఇదేమన్నా పర్మిషన్ ఉంటుందా సార్ వీళ్ళకు ఇట్లా ఇంతగానం ఇంత పెద్ద ఎత్తుల ఇసుక?
లేదు, ఆ, లేదు అంటే గవర్నమెంట్ వరకు పర్మిషన్ తీసుకొని వాడుకోవచ్చు, కానీ అది ఒకసారి చెక్ చేయిస్తాను, నేను చెప్తా.
దేనికోసం పెట్టుకున్నారు, ఎట్లా పెట్టుకున్నారు, పర్మిషన్ తీసుకున్నారా లేదా.
అదే అదే కానీ పర్మిషన్ తీసుకుంటే కూడా రా రాత్రి రాత్రిపూట వస్తుంది సార్ ఇది.
ఉమ్. సో చూడమని చెప్తాను. ఆ, రాత్రిపూట కొట్టవద్దు, పర్మిషన్ ఉంది డే టైంలో కావాలంటే కొట్టుకోవాలి.
సార్ ఓ గోదాం అంటే ప్రైవేటే కావచ్చు సార్, ఇది గవర్నమెంట్దే కాదు.
అవును. ఆ,
సరే గో ప్రైవేట్ అన్నా కానీ ఆయన
పర్మిషన్ తీసుకోవాలి, పెట్టుకోవాలి.
పర్మిషన్ తీసుకోవాలా? సరే పర్మిషన్ ఉన్నప్పటికీ రాత్రిపూట అంటే అది అది సార్ కొంచెం చూడండి సార్ అది సార్.
నేను నేను చూస్తాను, నేను మాట్లాడతాను ఒకసారి చూడమని చెప్తాను.
thank you sir, నమస్కారం సార్, నమస్తే సార్.
నమస్తే.